హాయ్, హలో, నమస్తే. ఇంట్లో ఈజీగా ఫ్రాన్స్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫ్రాన్స్ని శుభ్రంగా కడుక్కోవాలి. బిర్యానీ స్పైసెస్, వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. సాల్ట్, పసుపు. బియ్యాన్ని బాగా కడుక్కుని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసుకోవాలి. అందులో బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
నీ కళ్ళకి కవలి కాస్తాయే కటుకల నా కలలు.
ఇందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. బాగా వేగాక అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రాన్స్, కట్ చేసుకున్న టమాటా వేసుకోవాలి. ఇందులో చిటికెడంత పసుపు, టేస్ట్కి తగినంత కారం, సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఫ్రాన్స్ ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
నీ కళ్ళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు, ఆ చూపులనల్లా తొక్కుకు వెళ్ళకు దయలేదా అసలు.
కొంచెం సేపు నీళ్లు మరగనిచ్చిన తర్వాత అందులో బియ్యం వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకోవాలి. మన tasty tasty prawns biryani ready.